కోమటి శ్రీధర్ బాబు అమరావతి కోసం ఒక లక్ష రూపాయలు డొనేషన్ ఇచ్చారు. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. రాబోయే రోజుల్లో ప్రజలు కూడా విరాళాలు ఇవ్వడం కానీ, మీరు ముందుకొచ్చి పూర్తిగా ఏ విధంగా సహకరించగలుగుతారో ఆ విధంగా సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ఆయన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ధన్యవాదాలు. Thank you.
ఆ, ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ నేషనల్ హ్యాండ్లూమ్ డేకి విచ్చేసిన మన చి- ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారికి చాలా ధన్యవాద ధన్యవాదాలు. మేము అడగకముందే ఆరు సంవత్సరాల నుండి జరగని ఎలక్షన్స్కి పర్మిషన్ ఇచ్చారు. వచ్చిన తర్వాత వీవర్స్కి మూడు వేల నుండి నాలుగు వేలు పెన్షన్ పెంచారు. ఇక్కడ వచ్చి చీరాల్లో చేద్దాం అనుకున్న ప్రోగ్రామ్ లెవెన్ ఓ క్లాక్ ఇక్కడ అనుకుని ఇక్కడ మార్చడం జరిగింది. చాలా వరాలు ఇచ్చారు sir, thank you very much. ఇక్కడ విచ్చేసిన ఎమ్మెల్యేలందరికీ, గద్దె రామ్మోహన్ రావు గారికి పొద్దున్న వాకథన్కి వచ్చి వర్షంలో కూడా తడిచి, తర్వాత యార్లగడ్డ వెంకట్రావు గారికి, సృజన వె- ఆ, చౌదరి గారికి, అనురాధ ఎమ్మెల్సీ గారికి, నిమ్మల కిష్టప్పకి అండ్ మా స్టాఫ్ అందరూ ట్వెల్వ్ ఓ క్లాక్ నుండి నిర్విరామంగా పనిచేసి ఈ సక్సెస్ ఈ ప్రోగ్రామ్ను ఒక సక్సెస్ చేసినందుకు చాలా thank you sir.
చూడమ్మా, ఇలా చూడమ్మా.
మా ఇద్దరికి వదిలేయండి సార్.